అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఒక మంచి భార్య భర్తతో ఎలా ప్రవర్తించకూడదు? ఇప్పుడు ఐదు చిన్న తప్పుల గురించి మీతో పంచుకుంటాను. ఇవి చిన్నగానే అనిపించవచ్చు, కానీ మన బంధాన్ని మెల్లగా దెబ్బతీసేవి. మొదటిది, భర్తను ఇతరులతో పోల్చడం. పోల్చడం లేదంటే ఇప్పుడు పాట కూడా వస్తుంది కదా, పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, అలా ఏదో కంపారిజన్, వాళ్ళు ఇది కొనట్లేదు అది కొనట్లేదు అని. అంటే ఎలా అంటే, అదిగో మా అక్కయ్య భర్త ఎంత బాగా చూసుకుంటాడో, మీరు మాత్రం నా విషయం మీద పట్టించుకోరు అని ఇలాగా ఇలా పోల్చడం వలన మీ భర్తలో నేను తక్కువ అంటే తనకి తక్కువ అనే భావన కలుగుతుంది. అతను తన విలువను తగ్గిందని భావిస్తారు. దానికి బదులుగా చక్కగా పాజిటివ్గా ఇలా చెప్పి చూడండి, మీరు ఉంటే నాకు చాలా విలువ, మీరు కొంచెం ఇలా చేస్తే ఇంకా బాగుండేది అని నాకు అనిపించిందండి అని చెప్పి చూడండి, చాలా బాగుంటుంది. రెండో విషయం వచ్చేసి ప్రామాణికంగా తప్పు ఎత్తి చూపడం, అంటే పబ్లిక్లీ కరెక్ట్ చేయడం అనుకోవడం. అంటే ఎలా అంటే, ఇప్పుడు మిత్రుల ముందు, కుటుంబ సభ్యుల ముందు మీరు అలా ఎందుకు చేశారు అని ప్రశ్నించడం. ఇది ఏం చేస్తుందంటే అతని గౌరవాన్ని తగ్గిస్తుంది. ఆ వ్యక్తి మన ముందు ఓపికగా ఉండొచ్చు, కానీ లోపల తల వంచుకుంటారు. దానికి మార్గంగా ఇలా అని చూడండి, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రేమగా చక్కగా అతనికి వినిపించేలా చెప్పండి, ఇలా కాదు ఇలా చేయండి అని. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మూడో విషయం వచ్చేసి అతను ఏది చెప్పినా వినకపోవడం. అంటే మనం మాట్లాడాలని మన అభిప్రాయం చెప్పాలని అనుకుంటాం తప్ప అతను చెప్పే మాటలను తక్కువగా తీసుకుంటే తనకు మనం అవసరం లేదు అనిపిస్తుంది. దానికి మార్గంగా ప్రతి ఒక్కరి మనసులో ఓ బాధ ఉంటుంది. మీ భర్త చెప్పే చిన్న మాటనైనా గమనించండి, దానికి స్పందించండి.
నాలుగో విషయం, అతని కుటుంబాన్ని కించపరచడం. మీ అమ్మగారు ఉన్నారే నన్ను అస్సలు అర్థం చేసుకోరు, ఇంకా మీ అక్క గురించి నేనేం చెప్పనక్కర్లేదు, నా గురించి ఎప్పుడు తిడుతూనే ఉంటుంది. ఇలా ఇలా మాట్లాడడం వలన మీ భర్త మిమ్మల్ని ప్రేమించాలా, మిమ్మల్ని రక్షించాలా, లేక తన కుటుంబంతో ఉండాలా, తన కుటుంబాన్ని కాపాడుకోవాలా అనే అయోమయంలో పడిపోతారు. ఎవరిని చూసుకోవాలి, ఎవరిని నమ్మాలి అని అయోమయంలో పడిపోతారండి నిజంగా. దానికి మార్గంగా తన వాళ్ళపై నెగిటివ్ అనిపించినా కూడా దాన్ని ఎలా చెప్పాలో పాజిటివ్ కన్వే చేసుకొని చక్కగా అర్థమయ్యేలా చెప్పి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఐదో విషయం, అతనికి ప్రాముఖ్యత ఇవ్వకపోవడం. ఇది చాలామందిని చూస్తానండి నిజంగా. పాపం బయట కష్టపడి కష్టపడి వస్తారు. అఫ్కోర్స్ మనం కూడా భార్యలు కూడా ఇంట్లో కష్టపడి చేసుకొస్తున్నాం, కానీ మన కష్టాన్ని తట్టుకునే శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడండి నిజంగా. వాళ్ళని చూసుకునేది మాత్రం మనమే. వాళ్ళ ఇంటికి వచ్చి పిల్లల్ని భార్యని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కొందరు గురించి చెప్తున్నానండి, అందరి గురించి కాదు. కొందరు మాత్రం నిజంగా వాళ్ళకి ఇల్లే స్వర్గం. ఇంటికి వస్తే హ్యాపీ ఫీల్ అవుతారు. బయట ఎన్ని టెన్షన్స్ పడినివ్వండి, ఇంటికి వచ్చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, రిలాక్స్ అయిపోతారు, ప్రశాంతంగా ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు ఎలా అంటే పిల్లలపై, ఇంటి పనులపై చక్కగా అంత దృష్టి పెడతారు, చక్కగా అన్ని పనులు చేసుకొస్తారు, చేసేస్తారు కూడా. కానీ భర్త నా జీవితంలో ఓ వ్యక్తే అన్న భావన తగ్గిపోతుంది, తన మీద తన మీద ప్రేమ తగ్గిపోతుంది. ఇలా కాకుండా చక్కగా రోజుకి కనీసం ఒక్క పదిహేను నిమిషాలు అతనితో మాట్లాడేందుకు ప్రత్యేకంగా టైం పెట్టుకోండి, టైం స్పెండ్ చేయండి. నిజంగా అండి, ఈ మార్పులు చేసి చూడండి, చాలామంది లైఫ్ చాలా చాలా బాగుంటుంది. చివరిగా ఒక్క మాట, ఈ ఐదు తప్పులు పెద్దవిగా అనిపించకపోవచ్చు, కానీ ఇవి మీ ప్రేమను మెల్లగా మసకబార్చేస్తాయి. సూటిగా అంటే ముక్కుసూటిగా చెప్పాలనుకుంటాం, అలా కాకుండా హృదయాన్ని తాకేలా మాట్లాడితే సంబంధం బలంగా మారుతుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు అవసరమైన వారు ఉంటే షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు, మరిన్ని మంచి విషయాల కోసం please subscribe to Swathi Talks. Thank you for watching. Thank you so much.